అనగా వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ నల్లమ్మ తల్లి ఆశీస్సులతో పరమేష్ గారు గార్లదిన్నె గార్లదిన్నె టౌన్ అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, లేదన్నా మీకేమన్నా అలవాటు ఉంటే ఇంటికాడ చూసుకోండి, దయచేసి సహకరించాలా? కాళ్ళు చేతుల మటుకు తాళం లేదండి, ప్లీజ్ సహకరించాలా? ఆహా ఆహాహాహా, అబ్బో! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు సింత తెచ్చిన పులుపు చావాల జతకి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్తకు.
ఇప్పుడు వస్తుందా?
మరి యాభై వేల రూపాయలు మన కేశవరెడ్డి అన్న గారి కట్టలు ఐదు కట్టలు మరి ఎవరు కైవసం చేసుకుంటారో పోరాడాలా? ఆహా, కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా రావడం జరిగింది. ఆనంద్ రెడ్డి గారు బయలుదేరి రావాలా? రెండో నంబర్.
ఆ తాళ్ళ మీద కాళ్ళు తీయండి అన్న. బారిగేట్ల తాళ్ళకు ఆయిల్ పూసినారు, దుస్తులు గమనించుకోగలరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పరమేష్ గారు గార్లదిన్నె గార్లదిన్నె టౌన్. అన్నా నీళ్లు బయట వేసుకోవాలని లోపలేదు. తిరుపతి రెడ్డి గారు గమనించాలి మీరు. కానీ విని ఎరగని రీతిలో శ్రీ సద్గురు సాయిబాబా గురుపౌర్ణమి శుభ సందర్భాన దేవి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ ముంటిమడుగు కేశవరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలండి ఇవాళ.
రెండో జత వారు ఆలస్యం చేయరాదు, బయలుదేరి రావాలి.
ఆహా
ఇప్పుడు వస్తుంది అని.
ఆహాహాహా, యాభై వేల రూపాయలు ఐదు కట్టలు కట్ట కట్ట కట్ట. ఆహా,
కుర్చీ తీసుకొని లోపలికి రా.
మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, పచాస్ హజార్ రూపాయలు, ఫిఫ్టీ థౌసండ్ రూపీస్.
ఆడికి పోయి ఛార్జింగ్ పెట్టుకో, ఛార్జింగ్ పెట్టు,
డ్రాలో రెండవ నెంబర్ వారు శ్రీ కౌశికేశ్వర స్వామి ఆశీస్సులతో బి ఆనంద్ రెడ్డి గారు, బళ్ళారి బళ్ళారి జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు.
ఛార్జర్ ఉంది ఆడే ఉంది చూడు ఛార్జర్.
డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. జత వదిలేసరికి జత బయలుదేరి రావాలా? ఆహా,
రూపం శత్రువులు గెలవని కురుక్షేత్ర యుద్ధం, త్రికర్తల సామ్రాజ్యాధిపతి ముంటిమడుగు కేశవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట.
పోరాడాలి మరి.
రౌండ్లో సెకండ్ తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి.
ఆహా, పరమేశ్వరు మీకు సమయం అండి ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాలు పూర్తయినది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
రన్న రెండో జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ వరసిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో టి ఆనంద్ రెడ్డి గారు, బళ్ళారి బళ్ళారి టౌన్ కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
లోపలికి
మూడో జత మంచి కాంపిటీషన్ జత.
ఆహా ఆహా, బాడాలా ఎర్రచలా కేకలు.
Chakri
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. మూడో జతగా రెండో జత బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
దానిలో హేమంత్ సాయి గారు హాయ్ అండి. మొత్తం పది జతలండి.
ఆహా
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఆహా కేకలు రావాలా మరి, జనాల్లో సందాలు రావాలా మరి, విజయ్ రావాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పరమేశ్వర జత పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సెల్లు చూడు బులే.
పరమేశ్వరు సమయం అంటే మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే.
కాంపిటీషన్ జతలు మూడు ఉన్నాయండి.
Once in step history repeat.
ఆహా, కేకలు రావాల మరి జనాల్లో స్పందన కేకలు.
మూడో నెంబర్ హెవీ కాంపిటీషన్ అండి, అఖండ బోర్డుది.
ఆహా, సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
Timmanampeta Ramachandra Reddy గారు ఎక్కడున్నా కూడా కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మూడో నెంబర్ హెవీ కాంపిటీషన్ అఖండ బోర్డుది.
ఆహా,
రామచంద్రారెడ్డి గారు
పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. ఆహా,
రెండో జత వారు బళ్ళారి వారు బయలుదేరి రావాలి.
ఆనంద్ రెడ్డి గారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రావాలా? సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
ఓకే బ్రో, డ్రా లిస్ట్ పెడదాం.
సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. పూర్తయినది.
వెళ్ళాలి. రెండో జత వారు ఆలస్యం చేస్తున్నారు.
డ్రాలు మొట్టమొదటి జతగా ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈ యొక్క సీనియర్ విభాగంలో శ్రీ నల్లలమ్మ తల్లి ఆశీస్సులతో పరమేశ్వరు గార్లదిన్నె గార్లదిన్నె టౌన్ అనంతపురం జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఎనిమిదవ రౌండ్లు పదకొండు అడుగుల ఐదు ఇంచులండి, అనగా పదిహేడు వందల అరవై ఒక్క అడుగు ఐదు ఇంచుల దూరాన్ని లాగి.
సెల్లు దాపది దాపు.
ఇంకో ఇంకో తాడు కట్టే వరకు ఉండండి. లేదు, ముందర తాడు కట్టే వరకు.